హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో మంచి టేస్టీగా చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. పులుసు అనేది చాలా చాలా టేస్టీగా వస్తుంది. చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ పులుసు అనేది మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఇక లేట్ చేయకుండా ఈ చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక చిన్న బౌల్లోకి ఒక నలభై నుంచి యాభై గ్రాముల వరకు, అంటే ఒక చిన్న కమలా సైజ్ అంత చింతపండుని ఇలా విడదీసి ఒకసారి బాగా కడిగిన తర్వాత ఇవి మునిగేంత వరకు నీళ్ళని వేసుకుని ఒక అరగంట పాటు ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. ఈ చింతపండు నానేలోపు ఉల్లిపాయ పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. రెగ్యులర్గా చేసే ఉల్లిపాయ పేస్ట్ కాకుండా కాస్త లైట్గా స్మోకీ ఫ్లేవర్ వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకుందాం. చాలా చాలా టేస్టీగా వస్తుంది. సో దీనికోసం స్టవ్ మీద నాలుగు మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలను పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న ఈ విధంగా అన్ని సైడ్స్కి టర్న్ చేసుకుంటూ అంత ఈవెన్గా కాల్చుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు fish curry అనేది లైట్ స్మోకీ ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మరీ ఎక్కువ కాకుండా ఇలా పైన పొట్టంతా ఇలా కాస్త కాలే వరకు కాల్చుకోవాలి. ఇలా ఉల్లిపాయలు అనేవి బాగా కాలిన తర్వాత వెంటనే ఒక ప్లేట్లోకి తీసేసుకుని తిరిగి అందులోనే మీడియం సైజులో ఉండే ఒక టమాటోని ఇలా అన్ని వైపులు బాగా కాలే విధంగా కాల్చుకోవాలి. ఇలా టొమాటో కూడా బాగా కాలిన తర్వాత తిరిగి అదే ప్లేట్లోకి తీసుకుని ఇవి పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఉల్లిపాయ మీద నల్లగా మాడిన పొట్టును మాత్రమే తీసేసుకోవాలి. సో అలానే ఉంచేస్తే కూర లైట్గా చేదు వచ్చేస్తుంది కాబట్టి లైట్గా ఇలా మాడిన పొట్టును మాత్రమే తీసేసి ఉల్లిపాయ అనేది ఈ విధంగా ఉండేటట్టు ఉంచుకోవాలి. ఇలా అన్ని పొట్టు తీసేసిన తర్వాత ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు టమాటా పెద్ద ముక్కలుగా కట్ చేసిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కనుంచుకొని ఇప్పుడు ఈ పులుసుకు కావాల్సిన మసాలా పొడిని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్లో ఒకటిన్నర టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత లో ఫ్లేమ్లో మాత్రమే ఈ దినుసులన్నింటినీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోండి, మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. సో ఇలా లో ఫ్లేమ్లో మాత్రమే మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టీ స్పూన్ వరకు గసాలు వేసుకోండి. ఈ వేడికే గసాలు అనేవి ఫ్రై అయిపోతాయి. గసాలు వేసి ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
ఎక్కడ పలుకు అనేది లేకుండా ఇలా మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ మసాలా పొడిని కూడా పక్కనుంచుకోండి. ఉల్లిపాయ పేస్ట్, మసాలా పొడి రెండు ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. పులుసు అనేది చాలా చాలా క్విక్గా అయిపోతుంది. దీనికోసం స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకుని అందులోకి అరకప్పు వరకు ఆయిల్ని వేసుకోండి. చేపల పులుసు అంటే కాస్త ఆయిల్ ఎక్కువగా పడుతుంది. సో ఇలా అరకప్పు వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని కరివేపాకును కూడా బాగా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్దను వేసుకుని అలాగే ఒక అర టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ ఇదంతా దగ్గరకి ముద్దలా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముద్ద అనేది బాగా వేగి కాస్త దగ్గరగా వచ్చి ఆయిల్ వదిలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయ పేస్ట్ అంతా దగ్గరకు వచ్చేసి ఆయిల్ వదిలే వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా బాగా వేగిన తర్వాత మాత్రమే ఇందులోకి రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. సో ఇలా కారం కూడా వేసిన తర్వాత మరో మూడు నాలుగు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. సో ఇలా బాగా వేగిన తర్వాత మాత్రమే ఇందులోకి చింతపండు పులుసును వేసుకోవాలి. ఫస్ట్ ఇందులోకి నేను చిక్కగా తీసిన చింతపండు పులుసును వేస్తున్నా. ఇలా చింతపండు పులుసు వేసిన తర్వాత అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని రెండోసారి చింతపండు నుంచి తీసిన నీళ్ళను వేసుకోవాలి. ఇక్కడ చింతపండు నీళ్ళే సుమారుగా నేను అర లీటర్ వరకు వేస్తున్నా. ఇలా చింతపండు నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకొని ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒకటిన్నర టీ స్పూన్ వరకు ఉప్పును వేస్తున్నా. ఉప్పు వేసి అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఈ చింతపండు గుజ్జుని మరగనివ్వాలి. ఐదు నిమిషాల పాటు మరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా పౌడర్ని వేసుకోండి. మసాలా పొడి వేసి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మీ కన్సిస్టెన్సీకి తగినట్టు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను మరో అర లీటర్ వరకు నీళ్ళని వేస్తున్నా. మొత్తం ఇక్కడ నేను లీటర్ వరకు నీళ్ళని యూజ్ చేశాను. నీళ్ళు అనేవి ఎక్కువగా వేసేసిన పులుసు అనేది పల్చగా అయిపోయి ముక్క చప్పగా ఉంటుంది. సో కన్సిస్టెన్సీ చూసుకుంటూ ఇక్కడ నీళ్ళు అనేవి యాడ్ చేసుకో. సో ఇలా నీళ్ళు వేసి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఈ పులుసుని ఒక పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. పది నిమిషాల పాటు మరిగిన తర్వాత ఇందులోకి నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని నెమ్మదిగా పులుసులోకి అంత మునిగేలాగా సర్దుకోవాలి. ఇక నేను ఒకటిన్నర కేజీ వరకు చేప ముక్కలు అనేవి తీసుకున్నాను. సో ఇలా చేప ముక్కలన్నీ వేసిన తర్వాత గెరటతో లోపలికి అదిమి పెట్టుకోవాలి. ముక్క ఉడికిన తర్వాత గెరట పెట్టలేం కాబట్టి ఈ స్టేజ్లోనే ముక్క అనేది బాగా పులుసులో మునిగే విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సో ఇలా ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించిన తర్వాత మూత తెరిచి చూపిస్తున్నా చూడండి. ఇలా ఆయిల్ అనేది పైకి తేలాలి. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు చేపల పులుసు అనేది ఉడికించుకోవాలి, అప్పుడే నిలువ ఉంటుంది. సో ఇలా ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికిన తర్వాత పులుసు కన్సిస్టెన్సీ కూడా చూపిస్తున్నా చూడండి. ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది. మరీ చిక్కగా ఉండకూడదు, చల్లారిన తర్వాత బాగా చిక్కగా అయిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే ఒకసారి ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేసుకుని ముక్క బాగా ఉడికినట్టయితే సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గెరట పెట్టకుండా గిన్నెను మాత్రమే ఇలా కదుపుకోవాలి. ఇలా కలిపితే పులుసు అంతా బాగా కలుస్తుంది. సో ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోండి. ఇక్కడ మీకు సర్వ్ చేసి చూపిస్తున్నా చూడండి. పులుసు అనేది మరీ చిక్కగా లేదు, మరీ పలుచగా లేదు. మరీ పలుచగా చేసేస్తే ముక్క అనేది చప్పగా ఉండిపోతుంది. సో ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకోవాలి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న చేపల పులుసు రెండు మూడు రోజుల పాటైనా నిల్వ ఉంటుంది. హ్యాపీగా బయటే పెట్టుకుని సర్వ్ చేసుకోవచ్చు. చూడ్డానికే కాదండి, టేస్ట్ వైజ్ కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్ట్ అండ్ హెల్త్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.